అవన్నీ దెబ్బతింటాం అన్నటువంటి భయం ఉంది. ఎందుకంటే ముస్లిం పోలరైజ్ అవుతాడు, హిందువులు కులవారీగా డివైడ్ అవుతారు, పార్టీల వారీగా డివైడ్ అవుతారు.
హ్మ్.
కాబట్టి 32 అటు కొట్టేసి అటు రాయలసీమలో ఒక 50 కొట్టేస్తే 82 వెళ్ళిపోతే ఇంకో 10 కొట్టలేరా మిగతా చోట, అవతలకి వెళ్ళిపోతుందన్న భయం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది మాట్లాడద్దని బతిమలాడే పరిస్థితిలో ఉన్నారు.
అలాగనే ఆంధ్రప్రదేశ్‌కి స్పెషల్ ఎగ్జామ్షన్స్ ఏమి ఉండవు కదా! ముస్లిం రిజర్వేషన్ విషయంలో రద్దు చేస్తే మొత్తం అంతా దేశవ్యాప్తంగా ఒకటే.
అంటే మాట్లాడకుండా ఉండమని, ఇక్కడ మాట్లాడద్దని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మాట్లాడినా కూడా ఇక్కడ రాయట్లేదు కదా. ఈనాడు జ్యోతి రాస్తున్నాయా, సాక్షి రాస్తుంది రోజు.
అదేలెండి. హ్మ్. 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 అంటే కేంద్రం నిర్ణయం తీసుకుంటే దేశవ్యాప్తంగా ఒకటే కదా అంటున్నాను నేను.
కేంద్రం నిర్ణయం ఎట్టకు తీసుకుంది అది.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి జరిగిన సీన్ ఏంటంటే, ఆయన టైంలో 5% రిజర్వేషన్లు ఇస్తానని 2004లో హామీ ఇచ్చాడు.
4%? హ్మ్. అవును. హ్మ్.
రాగానే జీవో ఇచ్చేశాడు.
హ్మ్.
జీవోని కొట్టేసింది హైకోర్టు.
హ్మ్.
ఎందుకని? జీవో చెల్లుబాటు కాదని.
హ్మ్.
వెంటనే ఆర్డినెన్స్ ఇచ్చాడు. ఆర్డినెన్స్ అంటే అర్థం ఏంటి? రేపో మాపో మేము అసెంబ్లీలో చట్టం చేస్తాం, ఈ లోపుగా ఇది అమల్లోకి అత్యవసరమని. దాన్ని కొట్టేసింది కోర్టు.
హ్మ్.
అప్పుడు అసెంబ్లీలో చట్టం చేశాడు ఆయన.
హ్మ్.
చట్టము రాజ్యాంగ విరుద్ధంగానే కొట్టేసింది కోర్టు.
హ్మ్.
కొట్టేశాక ఈలోపు రాజశేఖర రెడ్డి చనిపోయారు.
హ్మ్.
తర్వాత దీన్ని రివ్యూకి అప్పటికే సుప్రీంకోర్టులో వేశారు, రాజ్యాంగ ధర్మాసనానికి రివ్యూ అని.
హ్మ్. అవును.
సుప్రీంకోర్టు కూడా కొట్టేశారు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం దీన్ని టేకప్ చేస్తూ దీన్ని మేము విచారణ చేస్తాం, ఈలోపుగా 50% రిజర్వేషన్ లోపే ఉండాలి ఏదున్నా సరే. కాబట్టి వీళ్ళని అక్కడ ఎంత రిజర్వేషన్ ఉంది, 46% ఉంది బీసీఎస్సీ ఎస్టీకి, ఆ 4% దాంట్లో పెట్టుకోండి మీరు కావాలంటే అని చెప్తే కిరణ్ కుమార్ రెడ్డి టైంలో ఆ రిజర్వేషన్ కంటిన్యూటీ వచ్చింది, 2011లోనే వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అలాగా రిజర్వేషన్ 4% అప్పటి నుంచి ముస్లింలకి బీసీఈ కింద కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
కాబట్టి అట్లాంటి రిజర్వేషన్ అప్పటి నుంచి రన్నింగ్లో ఉంది.
హ్మ్.
దానికి 14 ఏళ్ళు అయిపోయింది. ఇంతవరకు సుప్రీంకోర్టు రాజ్యాంగ